Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను ఒక చిన్న షాపింగ్ ఒకటి చేశానండి. చూడండి, ఇది మా తెనాలిలోని చెంచుపేటలో Craft bazaar అని పెట్టారండి. అంటే మొత్తం క్రాఫ్ట్కి సంబంధించినవి ఉంటాయేమో, ఊల్కి సంబంధించినవి అనుకున్నామండి. మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఆ యొక్క చిన్న షాప్ లాగా ఉందన్నమాట, పెద్ద ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఇదిగోండి కప్స్, మేము ఇదిగోండి ఫ్రిడ్జ్లో కవర్స్ ఉంటాయి కదా, ఇదిగోండి కప్పు, ఇదిగోండి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో కూరగాయలు వేసుకోవడానికి, వెజిటేబుల్స్ వేసుకోవడానికి కవర్స్, ఇదిగోండి కవర్లు, ఇవన్నీ తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఫ్రిడ్జ్ బ్యాగ్స్ అన్నమాట, కూరగాయలు వేసుకోవడానికి. బ్యాంగిల్స్, ఇదిగోండి బ్యాంగిల్స్, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కాలు పగులు రాకుండా ఈ స్టోన్ తోటి ఇలా మనం క్లీన్ చేసుకోవడానికి. ఇది మామూలుగా బయట అయితే
కాస్ట్ ఎక్కువ, ఇక్కడ చాలా తక్కువగా వచ్చింది. బొట్టు బిళ్ళ ప్యాకెట్ టెన్ రూపీస్ అనమాట. మేము ఎక్కడ షాపింగ్ చేసామో చూపిస్తాను, చూడండి ఒకసారి.
Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు మీకు ఒక మంచి ప్లేస్ ఒకటి చూపిస్తానండి. అందరికీ ఇష్టమైంది, లేడీస్కి బాగా ఇష్టమైంది అనమాట. Crafts mela అని పెట్టారు చెంచుపేటలో. Craft mela అంటే ఒక ఎగ్జిబిషన్ లాగానే ఉందండి చూడ్డానికి. అదిగోండి జెయింట్ will అది కూడా ఉంది. ఎంట్రన్స్ అనమాట ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి స్టార్టింగ్ ఇదిగోండి ఇలా వచ్చింది, ఇలా ఉందన్నమాట. ఇదిగోండి చక్కగా లైటింగ్ అదంతా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే లోపలికి వెళ్ళకుండానే ఇదిగోండి ఇవన్నీ షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ షాప్స్లో ఏంటంటే చిన్నపిల్లలకి సంబంధించినవి. ఇదిగోండి ఇక్కడ కప్పులు, జార్స్, మనకి కుండీలు పెట్టుకుంటాం కదండి, కుండీల్లో ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న తాబేలు, కప్ప బొమ్మలు ఇలాంటివన్నీ ఉన్నాయి చూడండి. కప్స్ కూడా బాగున్నాయి. ఫ్లవర్ వాజ్ టైప్లో కొన్ని ఫ్లవర్స్ పెట్టుకునేవి. ఇదిగోండి ఇలా కుండీలు, కలర్స్ కలర్స్ కుండీలు అనమాట ఇవి. అంటే జారు జాడీల్లాగా ఉంటాయి కదా, ఆ జాడి మోడల్లో మన కుండీలు కుండీలు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి వీటిల్లో కూడా కుండీల్లో మనకి ఇంట్లో కొన్ని పెట్టుకునే ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి కదా, అలాంటివి అనమాట. ఇలాంటి వాటిల్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి. ఇదిగోండి కప్స్, చిన్న చిన్న బొమ్మలు, ఇదిగోండి ఇలాంటి బొమ్మలు చిన్న చిన్నవి, ఈ వెనకాలేమో మొక్కలు పెట్టుకునేవి, అలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. పక్కనే ఐస్ క్రీమ్ది ఉంది, సాఫ్ట్ చూడండి, కోన్ ఐస్ క్రీమ్ అది ఉంది.
స్టార్టింగ్లోనే ఉన్నాయి అన్నమాట ఇవి. మనకి లోపలికి ఎంటర్ అవ్వకుండానే ఇదిగోండి గాజులు చూడండి, ఇవి గాజు లాగా ఉంటాయి చూడండి, అవి బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అవి. ఇది తిరుపతిలో అమ్మేవాళ్ళు ఇదివరకు. ఇదిగోండి ఇవి కలర్స్ కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ అన్ని సైజెస్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది ఇవి వచ్చి థర్టీ రూపీస్ అంట ఒక్కోటి, నార్మల్ అయితే ట్వంటీ రూపీస్ అంట. ఇదిగోండి ఇది ఒక్కొక్క గాజు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, కొంచెం సన్నగా ఉన్నాయి కూడా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి, blue colour, red, black, black పైన డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్, ప్లెయిన్ మోడల్స్, కలర్స్. ఇదిగోండి ఇటు ఎల్లో, ఎల్లోలో చాలా కలర్స్ ఉన్నాయి, రెడ్లో కూడా బ్రౌన్, బ్లూ, వైట్, వైట్ బాగుంది, green, light brown, thick brown, black, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. మనకు కావాలంటే శారీస్ మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చు అనమాట. ట్వంటీ రూపీస్ ఇవైతే, ట్వంటీ రూపీస్ ఉన్నాయి, థర్టీ రూపీస్ ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి అవి గ్రీన్ కలర్, ఇదిగోండి రెడ్ కలర్. మన సైజుని బట్టి చూసుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని, టూ కావాలా, ఫోర్ కావాలా. ఈ పెద్ద పెద్ద బ్యాంగిల్స్ అయితే ఒకటి వేసేసుకొని చక్కగా వాచ్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇవి మేము తీసేసుకున్నాము, అది చూపించలేదు, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవి yellow colour, green colour, red colour, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి పక్కనే ఇదిగోండి ఇది ఒక బొమ్మ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ఎంత బాగున్నాయి దీపావళికి మనకి. ఇదిగోండి ఇది వచ్చి ఫ్లవర్ వాస్ టైప్లో పెట్టుకునేది, ఫ్లవర్స్ పెట్టుకునేవి. ఇవి మనకి పాట్ బిర్యానీస్. ఇప్పుడు ఈ మధ్య అందరూ కుండల్లో వండాలి అంటున్నారు కదండి. ఇదిగోండి ఇలా ఇవి మనకి మామూలుగా ఎక్కడ దొరుకుతాయా అనుకుంటారు కదా, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. దమ్ బిర్యానీలు అలాంటి చిన్న చిన్న కర్రీస్ అలాంటివి చేసుకోవచ్చు అనమాట ఇందులో. ఇదిగోండి కప్స్. ఇప్పుడు నాన్ స్టిక్ వాడకుండా అందరూ పాట్ వాడుతున్నారండి. ఇదిగోండి బుద్ధుడు బొమ్మలు, అసలు ఇక్కడ చాలా ఉన్నాయండి బొమ్మలు మనకి ఇంటి ఇంటీరియర్ డెకరేషన్కి కా సంబంధించినవి. ఇదిగోండి రేపు దీపావళికి ఇలాంటి వాటివి కొంతమంది బొమ్మల కొలువులని పెడతా ఉంటారు. ఇదిగోండి ఇంట్లో ఇలా తగిలించుకోవడానికి ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి బొమ్మలు, ఇదిగోండి ఇటు సైడ్ మనం ఫ్లవర్స్ వేసుకుంటాం చూడండి, కింద పాట్స్ లాగా ఉండి ఫ్లవర్స్ పెట్టుకుంటాం చూడండి, అలాంటివి తాబేలు బొమ్మలు లాంటివి. ఇదిగోండి ఇలాంటి డిజైన్ డిజైన్వి హ్యాంగింగ్ అనమాట, ఇవి తగిలించుకునేవి. ఇదిగోండి ఇవి వచ్చి వాటర్ వేసేసి ఇందులో ఫ్లవర్స్ పెట్టుకుంటాం చూడండి, ఇలా సైడ్కి ఒక మూలకు పెట్టుకుంటాము, ఎంట్రన్స్లో పెట్టుకుంటాం చూడండి, ఇలాంటివి అనమాట. ఇదిగోండి ఇవన్నీ. ఇదిగోండి ఇవి బుద్ధుడు బొమ్మలు, ఇవి గోపిక బొమ్మలని చూడండి ఎంత బాగున్నాయో.
ఇలా ఇవి మొత్తం అన్నీ తీసి తీస్తే అర్థమవుతాయని మొత్తం తీసారండి. వీడియో లాంగ్ అయిపోయింది. ఇదిగోండి చూడండి, Craft bazaar. ఇది అడ్రస్ ఎక్కడంటే చెంచుపేట ఉంది కదా, చెంచుపేట డౌన్లో అనమాట. అటు నుంచి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఉంటుంది. ఇటు నుంచి అయితే మనకి తెనాలి నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు అనమాట, చెంచుపేట అంటాము అక్కడ. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది లోపలికి వెళ్ళేటప్పుడు, ఈ లోపలికి వెళ్ళకముందే ఇవన్నీ ఇందాకటివన్నీ బయట ఉన్నాయి అనమాట. ఇంకా లోపల చాలా ఉన్నాయి. ఇదిగోండి జెయింట్ వీల్ ఉంది, ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ షాప్స్ ఉన్నాయి. ఆ షాప్స్లో ఏంటంటే ఫస్ట్ బట్టల షాప్ ఉంది, టవల్స్, పెద్ద పెద్ద టవల్స్ ఇలాంటివన్నీ షాప్లో ఉన్నాయి. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ దేవుడి బొమ్మ చూడండి, బట్టల షాపు. ఇదిగోండి డ్రెస్, నైటీలు, నైట్ డ్రెస్సులు అవి ఉన్నాయి చూడండి. వైట్ భలే ఉన్నాయి, వైట్ కాటన్ చాలా బాగున్నాయి. నైట్ డ్రెస్సులు, నైటీలు, టాప్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ప్యూర్ కాటన్ అవి. ఇదిగోండి ఇవన్నీ షాప్స్ అనమాట. ఇదిగోండి ఇవన్నీ షాప్స్. ఈ షాప్స్లో మనకి ఏమేం కావాలి ఏంటి, చిన్నపిల్లలకి సంబంధించినవి, పెద్దవాళ్ళ కీ చైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి మోడల్స్. ఇవన్నీ కీ చైన్సే, ఇవన్నీ కీ చైన్స్ అనమాట. ఎగ్జిబిషన్ లాగా ఉందండి ఇది. Craft mela అంటే మామూలుగా చేతి పనులు తయారు చేసేవి ఉంటాయి కదా, హ్యాండ్ బ్యాగ్స్ అట్లాంటివి, అవి పెడతారనుకున్నాను. ఇవి అవైతే ఇంకా లేవన్నమాట. ఇటు సైడ్ అయితే లేవు, మరి అటువైపు ఉన్నాయేమో చూడాలి. ఇగోండి ఇవి వచ్చేసేసి ఎక్సర్సైజ్ చేసేవి. ఇదిగోండి ఇదిగోండి ఇలా బ్లడ్ సర్క్యులేషన్ జరగడానికి ఇలా ఎక్సర్సైజ్ చేసేవన్నమాట ఇవి చేతికి. ఇదిగోండి ఇవన్నీ మిషన్స్ అనమాట. ఇవన్నీ ఎలా ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే దీంట్లో బ్యాటరీ ఉంటుందంట. ఇదిగోండి తల మీద ఇలా పెట్టారు, అసలు భలే మసాజ్ అవుతున్నట్టుగా ఇలా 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 బ్లడ్ సర్క్యులేషన్ జరిగేటట్టుగా. ఇదిగోండి ఇలా అవి ఎవరైనా బ్లడ్ సర్క్యులేషన్ కోసం అంటే ఇప్పుడు నైట్ డ్యూటీ చేసేవాళ్ళు కానీ, లేకపోతే కంప్యూటర్ దగ్గర కూర్చునే వాళ్ళకి మా ఎప్పుడు హెడేక్ వస్తూ ఉంటుంది కదా, ఆయిల్ పెట్టుకొని దీంతో ఇట్లా మసాజ్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా బాగుంది. ఇలా మామూలుగా సిక్స్ మంత్స్ ఒకటి ఒక బ్యాటరీ, ఇందులో మూడు బ్యాటరీస్ ఉన్నాయన్నమాట. అది సిక్స్ మంత్స్ పనిచేస్తాయి అంట. తర్వాత మళ్ళీ బ్యాటరీ తీసుకొని పెట్టుకోవడం. ఇవి వచ్చేసి కూర్చునేవి. ఇదిగోండి ఇక్కడ సిస్టమ్ దగ్గర వర్క్ చేసుకునేటప్పుడు వెనకాల స్ట్రైట్గా ఉండడం కోసం అనమాట. ఇది వన్ ట్వంటీ వన్ ట్వంటీ చెప్పినట్టున్నారు. ఇదిగోండి ఇలా చైర్ కావాలంటే చైర్కి, ఇతను నడుము దగ్గర కావాలనుకుంటే నడుము దగ్గర, అట్లా మనకి ఎక్కడ కావాలనుకుంటే అటు ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మనకి ఎక్కడ కావాలంటే అటు. సీట్కి పైన పెట్టుకోవాలనుకోండి, వీపు దగ్గర కూర్చొని కూర్చొని వీపు దగ్గర నొప్పిగా ఉన్న వాళ్ళు వీపు దగ్గర పెట్టుకోవచ్చు, లేకపోతే నడుము అనుకోండి నడుము వైపు పెట్టుకోవచ్చు. అట్లా మనం కూర్చున్న చైర్కే వెనకాల అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇగోండి అందరూ దానికి సంబంధించిన మిషన్స్ అనమాట ఇవన్నీ. అది ఇది కూడా అంతే. ఇవి ఏంటంటే అన్నీ గాజులు సామాన్లు, పిల్లల సామాన్లు, పిల్లల వస్తువులు. ఇగోండి చోలీ, ఇదిగోండి ఇది ఇంకొక షాప్. ఇదంతా పిల్లలు, చిన్నపిల్లలకి సంబంధించినవన్నీ ఉన్నాయి చూడండి. పెన్నులు, మోడల్స్, పెన్నులు అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చిన్న చిన్న పెన్నులు, పెద్ద పెద్ద పెన్నులు. ఇదిగోండి ఇలాంటి పెన్నులు, అలాంటి పెన్నులు అనమాట. ఇదివరకు మా పిల్లలకి కొన్నాము అవన్నీ. ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ అవే. ఇదిగోండి ఇవన్నీ బొమ్మలకు సంబంధించినవి ఇవన్నీ. ఇదిగోండి బొమ్మలు, ఇదిగోండి పెన్నులు చూడండి. ఇదొక పెన్ను, ఇదొక రకమైన పెన్ను అన్నమాట. చూడండి భలే ఉంది కదా, ఇదొక పెన్ను, ఇలా పని చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి పెన్నులు ఎన్ని మోడల్స్ ఉన్నాయి, పెన్నులు చాలా ఉన్నాయి మోడల్స్. ఇదిగోండి కత్తిలాగా ఉంది చూడండి, ఇది ఇట్లా మోడల్స్ పిల్లలకి అన్నీ అట్రాక్టివ్గా ఉండేవి అనమాట ఇవన్నీ. పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్ళట్లేదు అనుకోండి, ఇలాంటివి ఏమన్నా కొనిస్తే చక్కగా వాళ్ళు వెళ్తారు కదా, అట్లా అందుకోసం అనమాట ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ ఆడుకోవడానికి పిల్లలు ఆడుకునేవి, హార్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా. ఇవన్నీ అంటించుకునేవి అంటించుకునేవి అట్లా. అవి చూడండి పెయింటింగ్, కలర్ పెయింటింగ్, పెన్సిళ్ళు, పెన్నులు, ఇదిగోండి గన్నులు, ఇవన్నీ. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి బొమ్మలు. ఇవన్నీ పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు ఉపయోగపడతాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి బొమ్మలు, కార్ బొమ్మలు, బస్సు, చిన్న చిన్న బొమ్మలు, ఆడపిల్లలకి ఇష్టమైన చిన్న చిన్న బొమ్మలు, హరికథలు చెప్పే బొమ్మలు. ఇవి వచ్చి వాటర్లో వేస్తారు కదా బౌల్స్, పెద్ద పెద్దగా అయిపోతాయి నీళ్ళలో వేసిన తర్వాత, అట్లాంటివి అనమాట. వాటర్ బౌల్స్ అంటాము. చూడండి ఎలా అయినాయి వాటర్ బౌల్స్.
ఇక్కడే చూడండి ఎన్ని ఉన్నాయో. గోడలకి తగిలించుకునేవి మీరందరూ చూస్తారని చూపిస్తున్నాను చూడండి. మీరు గోడల మీద మనం అంటించుకుంటాం కదా బటర్ఫ్లైస్ కానీ ఇలాంటివన్నీ అన్నమాట. ఎయిట్కి వచ్చామండి మేము. ఎయిట్కి వచ్చిన తర్వాత ఇవన్నీ చూసేసరికి టైం అయిపోయింది అనమాట. మీరు ఏంటంటే అలా కాకుండా ఫైవ్కి అట్లా వెళ్ళారనుకోండి ఈవినింగ్, చక్కగా అన్నీ చూసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి కప్స్ చూడండి భలే వెరైటీగా ఉన్నాయి. ఇదిగోండి ఎల్లో కలర్ కప్స్ చూడంగానే బాగున్నాయి అన్నమాట. నేను రెండు తీసుకున్నాను కప్స్, మా పాప అడిగింది, ఎందుకంటే ఊరికే బాగున్నాయని తీసుకోమంటే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ నార్మల్ కప్స్ ఉంటాయి అన్నమాట అవి. ఇదిగోండి బ్యాంగిల్స్ లోపల కూడా ఉన్నాయి. ఇదిగోండి కప్పులు చూడండి బాగున్నాయి కదా ఇవి చూడండి మోడల్గా ఉన్నాయి, బాగున్నాయి. ఎల్లో కలర్లో దాని మీద డిజైన్ వేసి ఉందని మా పాప బాగుందంటే తీసుకోమంటే రెండు కప్పులు తీసుకున్నాను. ఒక్కొక్కటి టెన్ రూపీస్ అది. రెండు తీసుకోండి. టీ అలవాట్లేదు కదా, ఎందుకు చింతల్లి అంటే బాగున్నాయంటే తీసుకోమంటుంది. బాగున్నాయి కదా అవి. ఇదిగోండి ఇవన్నీ బ్యాంగిల్స్ పక్కనే ఉన్నాయన్నమాట. ఇవి హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఉంటాయంటండి, అవి స్పెషల్ అంట ఇవి వాళ్ళు చెప్పారు. ఇదిగోండి అక్కడే ఉంటాయంట ఇవి, ఆవిడ చూపిస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి ఇవన్నీ బ్యాంగిల్సే. ఇవి ఇవి నార్మల్వే, చార్మినార్ దగ్గర కాదు ఇవి. ఇదిగోండి ఇవన్నీ షిరిడీలో కూడా చూసాం మేము. షిరిడీలో అయితే ఇవి ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉండేవి. మేము షిరిడి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అలాంటివి. ఇదిగోండి చూడండి ఇవి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్. ఇదిగోండి ఇయర్ రింగ్స్, కీ చైన్స్, ఇదిగోండి ఇలా మోడల్స్, చెవులు, ఇయర్ రింగ్స్, క్లిప్స్, స్టిక్కర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయండి. ఇదిగోండి హెయిర్ బ్యాండ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ మోడల్స్ అనమాట. ఇవి మోడల్ మోడల్గా ఉన్నాయి. కొన్ని బాగా పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కలర్స్ మనకి మ్యాచింగ్ శారీస్కి సంబంధించి మ్యాచ్ అయ్యేవి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇవి చైన్, ఇదిగోండి బుట్టల మోడల్లో ఉన్నాయి. ఇదిగోండి ఇవి ఇయర్ రింగ్స్. ఇవేంటి అంటే ఇదిగోండి అన్నీ బిర్యానీకి సంబంధించినవి, బాదం పప్పులు, జీడిపప్పులు, ఇదిగోండి ఇవన్నీ ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ ట్వంటీ రూపీస్ అంటండి. ఇదిగోండి నిమ్మ తొనలు, చెర్రీ ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి, ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీస్. ఇదిగోండి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ డ్రెస్సులు, టాప్స్, డ్రెస్సులు, ఇవన్నీ కాటన్ డ్రెస్సులు, ఇవన్నీ టాప్స్ అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ టాప్స్. ఇదిగోండి ఇవి బాగున్నాయి చూడండి, పై వరకే ఉన్నాయి. మరి ఇలా చక్క కుచ్చులు కుచ్చులుగా ఉన్నాయి కదా, ఈ మోడల్ బాగున్నాయి అనమాట. ఇవి హాఫ్ వరకే, హాఫ్ కన్నా కొంచెం కింద వరకు వస్తాయి అనమాట. బాగున్నాయి అవి, జీన్స్కి బాగుంటాయి అవి. ఇదిగోండి ఇవి జీన్స్కి బాగుంటాయి, ఇవి చాలా బాగున్నాయి, పిల్లలకి బాగుంటాయి ఇవి. ఇవి వచ్చి లాంగ్ మిడ్డీస్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అట్లా అనమాట. మనకి ఏవి కావాలనుకుంటే అవి సెలెక్ట్ చేసుకోవడమే. చాలా అవి చూస్తే బాగున్న సైజుని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తెచ్చుకున్న తర్వాత సైజు సరిపోకపోయినా ఇబ్బంది అవుతుంది అనమాట. కరెక్ట్ చూసుకొని తెచ్చుకోవాలి. ఇక్కడ చెక్కతో చేసే ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ చెక్కతో చేసినవి అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ చెక్కతో చేసినవి ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ చెక్క, ఇదిగోండి ఇవన్నీ చెక్కతో చేసినవి. ఇది ఉయ్యాల చూడండి ఎంత బాగుందో. ఇక నాన్ స్టిక్ ప్యాన్ వాడేటప్పుడు మనకి ఏదన్నా అట్లు కానీ ఏదన్నా తీయడానికి చెక్కతో చేసినవి అమ్ముతారు. ఇవి ఇక్కడ తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. చెక్కతో నాన్ స్టిక్ ప్యాన్కి మనకి ఏదన్నా మామూలు గరిటెలు పెట్టారనుకోండి, ఘాట్లు గీతలు పడతాయి కదా, అలా పడకుండా ఇక్కడ గరిటెలు ఉన్నాయి చూడండి, గంటెలు. ఇదిగోండి ఇలా ఇవి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవి చెప్పులు చూడండి, అన్నీ ఎక్సర్సైజ్, కాలికి ఎక్సర్సైజ్ ఉండేటట్టుగా ఉంటాయి ఉన్నాయన్నమాట. ఫోర్ ఫిఫ్టీ అంటే అవి. ఇదిగోండి గాజులకి సంబంధించినవి చెక్కయే, ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి అలా.
ఈ చెక్క వాటిల్లో ఇదిగోండి చాలా మోడల్స్ ఉన్నాయి. నేనేమడిగానంటే కొంచెం ఇట్లాగా ఫోను స్టాండ్ లాగా, ఫోన్ స్టాండ్ ఇలా నిలబడేటట్టుగా స్ట్రైట్గా నిలబడేది ఏమైనా ఉంటుందేమో అడిగాను. కానీ కరెక్ట్గా లేదు, ఇలా క్రాస్గా ఉంది. నాకేంటంటే ఇలా స్ట్రైట్గా కావాలి. ఇప్పుడు ఇలా మనం వీడియో తీసుకుంటున్నాం కదా, వీడియోకి ఇలా స్ట్రైట్గా ఏదైనా ఉందేమో చూశాను, లేదన్నమాట. ఇదిగోండి ఇవి ఎక్సర్సైజ్ చేసేవి చూడండి కింద. ఇదిగోండి ఇల్లు, ఇదిగోండి చేతికి ఎక్సర్సైజ్.
అవేంటంటే చే ఆ ముళ్ళులాగా ఉన్నాయి కదా, బ్లడ్ సర్క్యులేషన్ జరిగిద్ది అనమాట. చేతికి ఎక్సర్సైజ్ చేసేవి అలాంటివి ఉన్నాయి. ఇంకా మీకు గాజుల స్టాండ్ కానీ, ఇంకా కీ చైన్స్ కానీ, మనకి welcome అని ఇంగ్లీష్లో వర్డ్స్ రాసి ఉంటాయి కదా అలాంటివి. ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. లవ్ అనే సింబల్ తోటి గాజుల స్టాండ్లు, చపాతీ కర్రలు, ఇదిగోండి ఫోన్ స్టాండ్లు, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. చాలా వాచెస్ ఉన్నాయి, మంచి మంచి గోడ గడియారాలు ఉంటాయి కదా, మంచి చెక్క అన్నమాట. ఓల్డ్ కలర్, ఓల్డ్ మోడల్వి, కలర్ కాదు ఓల్డ్ మోడల్వి. బట్టల షాపులు, బట్టలు అన్నమాట ఇవన్నీ. ఈ నార్మల్వే, ఇవన్నీ నార్మల్వి ఉన్నాయి. ఇవేమో లాంగ్ మిడ్డీస్ ఉంటాయి కదా ఇవి. ఇదిగోండి ఇవి బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి లాంగ్ మిడ్డీస్ మోడల్లో ఉంటాయి కదా, ఇదిగోండి ఇవి. ఇవన్నీ బాగున్నాయి, మిడ్డీస్ అన్నీ బాగున్నాయి. టాప్స్ ఉన్నాయి. తర్వాత ఇదిగోండి టాప్స్ సైజ్ చూసుకొని మనకి తగ్గ సైజ్ ఇది తీసుకోవాలన్నమాట. మనం చిన్న చిన్నవి తీసుకుంటే సరిపోదు, చూసుకోవాలి అవి ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఇదిగోండి ఓన్లీ చున్నీస్ అన్నమాట, ఓన్లీ చున్నీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి నైట్ ప్యాంట్లు బాగున్నాయి ఇవి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మొత్తం టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లాంటి రేంజ్లో కూడా ఉన్నాయి కొన్ని. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ అన్నమాట. ఈ టాప్స్ టాప్స్ కూడా బాగానే ఉన్నాయి. పెద్ద పెద్ద ఫ్రీ సైజ్ టాప్స్ కూడా ఉన్నాయి. వైట్, రెడ్, బ్లూ బాగున్నాయి. టాప్స్ కూడా బాగున్నాయి. ఫ్రీ సైజ్ అన్నమాట ఇది. పెద్దవాళ్ళకు కూడా సరిపోతాయి ఇవి. చూసుకొని మనకి మనకి మామూలుగా పెద్ద పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే అవి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవి చూడండి, ఇదిగోండి ఇవి ఇవి కూడా టాప్స్.
చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. మనం చూసుకొని సెలెక్ట్ చేసుకున్న సైజుని తగ్గట్టు సెలెక్ట్ చేసుకోవాలి. పక్కనే ఇంకా షాప్స్ ఉన్నాయి. ఇవి కట్టింగ్ కట్ చేసేయండి, వెజిటేబుల్ కట్టర్స్ ఉంటాయి కదా అవి అన్నమాట. వెజిటేబుల్ కట్ చేసేవి, వాటర్ బాటిల్స్, మామూలు వెజిటేబుల్ కట్ చేసేవి మామూలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అందులో ఉల్లిపాయ పెట్టేసి ఇలాగంటే ఉల్లిపాయ క్రషర్స్ ఇదిగోండి ఇలాంటివి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ కూడా, ఇందులో కూడా వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇవంతా ఒక షాప్ అన్నమాట. ఈ షాప్లో అన్ని మోడల్స్ ఉన్నాయి. ఎయిటీ రూపీస్ నుంచి fifty rupees, thirty rupees, twenty rupees అలా ఉన్నాయి. ఎయిటీ రూపీస్లో వచ్చేసి ప్లేట్స్ అట్లాంటివి ఉన్నాయి. Fifty rupees, thirty rupees, twenty rupees అట్లా ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మనకు కావాల్సినవి మనం సెలెక్ట్ చేసుకోవడమే. చూడండి, ప్లేట్ కావాలనుకుంటే ప్లేట్లు, మనకి ఏది కావాలనుకుంటే అవి సెలెక్ట్ చేసుకోవడమే. చైనా బజారు, బిగ్ బజారు అలా పెడతా ఉంటారు కదా, అట్లా అలా ఉన్నాయి అన్నమాట. పెట్టేసేసి కాస్ట్ రాసేసారు. మనకి ఏది కావాలనుకుంటే అవి సెలెక్ట్ చేసుకోవడం. బుట్ట బుట్ట తీసుకొని మనం ఏది కావాలో అవి సెలెక్ట్ చేసుకొని బిల్ వేసుకోవడం అనమాట. అట్లాగా ఇగోండి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టే వెజిటేబుల్ కవర్స్ పెట్టేది. నేను ఇది ఒకటి తీసుకున్నాను. ఈ గోడ మీద మన బటర్ఫ్లైస్ అని ఇలాంటివన్నీ అంటించుకుంటారు కదా అవి. ఇగోండి ఇలాంటి బ్యాగ్స్, ఇవి చిన్నపిల్లల బ్యాగ్స్ థర్టీ రూపీస్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఊలు ఊల్ బ్యాగ్స్. ఇవి వచ్చేసేసి నాన్ స్టిక్ వాటిపైన చెక్కతో చేసిన పెనము అట్లాంటివి అట్ల కాడనమాట. జాడీలు ముప్పై రూపాయలు. ఇదిగోండి ఇవి కూడా థర్టీ రూపీస్ అనమాట. మేము ఇలా చూస్తూ ఉంటే కొంచెం చూస్తూ కొద్దిసేపటికి ఇదిగోండి కప్పులు ఇవన్నీ చూస్తున్నాము. చూస్తుంటే ఇంకా కా పవర్ పోయింది అనమాట. ఇంకా జైంట్ వీళ్ళు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ మేము ఇంకా లైటింగ్ లేదు. మేమేంటంటే ఎయిట్కి ఎయిట్ థర్టీకి ఎయిట్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళాము. అంతా అప్పటికే టెన్ అయిపోయింది అనమాట. సో మీరేం చేస్తారంటే కొంచెం ముందే వెళ్ళండి. దసరా వరకు ఉంటుందంట, దసరా తర్వాత ఒక టూ డేస్ వరకు ఉంటుందంట. ఈలోపు మీకు ఎవరికైనా కావాలనుకుంటే, ఎవరైనా వెళ్ళాలనుకుంటే, జెయింట్ వీల్ ఎక్కాలనుకున్న వాళ్ళు కానీ ఇంకా ఉన్నాయి, అవన్నీ చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు. దసరా వరకు ఉంటాయంట. ఇది ఏమండి హెయిర్ బ్యాండ్స్. ఇదిగోండి ఈ హెయిర్ బ్యాండ్స్ బాగున్నాయి, ఊలుతో చేసినవి. మేము ఒక నాలుగైదు సెలెక్ట్ చేసుకున్నాము.
ఇదిగోండి హెయిర్ బ్యాండ్స్ ఇవి. ఇవే నేను ఒక ఐదారు ఐదారు మోడల్స్ తీసుకున్నాను. టెన్ రూపీస్ చెప్పారు కదా. ఇంకా కరెంటు పోయింది అనమాట, ఇవి ఇంకా కనిపించట్లేదు. మీరందరూ పగలు కొంచెం కొంచెం వెలుతురుగా ఉన్నప్పుడు వెళ్ళండి, ఇవన్నీ కనిపించట్లేదు అనమాట. సార్ మేము ఆపేసాను. ఇంకా తర్వాత మొత్తం చీకటిగా ఉంది. ఇక్కడ టాటూ కూడా వేస్తున్నారు, ఆ టాటూది కనిపించలేదు. మేము వెళ్ళినప్పుడు వేస్తున్నారు అప్పుడే. ఇదిగోండి ఇదంతా చీకటికి చీకటిగా అయిపోయింది అనమాట. దసరా వరకు ఉంటుంది, మీరు అందరూ చూడండి.
Audio Jungle.